హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Me Raithu bidda Ramesh 034 మాట్లాడుతున్నాను. అయితే నేను మంచి మంచి వీడియోలు చేస్తూ మీకు రోజుకొక కొత్త విషయం తెలియజేస్తూ ఉండేవాడిని. అయితే ఇప్పుడు కూడా ఒక విషయం తెలియజేయాలనుకున్నాను. అది మన దేశం కోసం, మన దేశం కోసం, మన హక్కు కోసం. తప్పకుండా అదేంటంటే తప్పకుండా మీరు శ్రద్ధగా ఆలకించండి. అయితే ఈ వీడియో చూసినప్పుడు దేశాల గురించి, మతాల గురించి చిచ్చు పెడుతున్నానేటి అని ఎవరు అనుకోవద్దు. అలాంటి ఉద్దేశం నాకు లేదు. అన్ని దేశాలని, అన్ని మతాలని నేను గౌరవించే వ్యక్తిని. భూమి అంతా ఒకటే అయినప్పుడు ప్రపంచం అంతా, ప్రపంచంలో ఉన్న దేశాలు, మతాలు, మనుషులు అందరూ ఒకటే. సూర్యుడు ఒకటే అయినప్పుడు, చంద్రుడు ఒకటే అయినప్పుడు అంతా ఒకటే. నేను నా మనసు కూడా అటువంటిదే. కానీ నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితి బట్టి నేను మాట్లాడుతున్నాను. అయితే అసలు విషయానికి వద్దాం. హిందువులకు ఉన్నదే ఒకే ఒక దేశం, భారతదేశం అని మీకు అందరికీ తెలుసు. అయినా సరే నేను ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, హిందువులకు ఉన్నది ఒకే ఒక దేశం. ఆ దేశం కూడా హిందువులకు లేకపోతే మన పరిస్థితి ఏంటి అనేది వివరంగా తెలియజేయాలనుకుంటున్నాను. మన భారతదేశం ఇప్పుడు చాలా ప్రమాదంలో ఉంది. ఏంటంటే ఒకప్పుడు భారతదేశంతో పాటు మన పక్క దేశాలు కూడా, మన సరిహద్దులో ఉన్న దేశాలు కూడా శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, అలాగే థాయిలాండ్, కొన్ని దేశాలు కూడా మన హిందూ దేశాల్లాగే ఉండేవి. అక్కడ ముస్లిమ్స్ ఉన్నా, క్రైస్తవులు ఉన్నా హిందూ దేశాల్లాగే ఉండేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. అంతెందుకు, మన భారతదేశం తర్వాత అతి పెద్ద దేశంగా, హిందూ దేశంగా నేపాల్ గుర్తింపు ఉండేది. ఇప్పుడు అది కూడా లేదు. ముస్లిమ్స్ ఉన్నారు, ముస్లిమ్స్కి ఎన్నో కంట్రీస్ ఉన్నాయి. అలాగే క్రిస్టియన్స్ ఉన్నారు, క్రిస్టియన్స్కి ఎన్నో దేశాలు ఉన్నాయి. కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకి ఇక్కడ మన భారతదేశం వాళ్ళు కాకపోయినా ఆ దేశంలో పుట్టి పెరిగిన వాళ్ళు హిందువులయ్యి ఉండి కూడా హిందువులకి ఏదైనా ఆపద వచ్చిందనుకోండి, ముందుగా అందుకునేది, కడుపుకి అన్నం పెట్టేది ఒక భారతదేశం ఒకటే. ఈ మధ్యన మీరు చాలా చూస్తున్నారు, ఆఫ్ఘనిస్తాన్లోనే అలాగే కొన్ని దేశాల్లోనే, పాకిస్తాన్లోని హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. హిందువుల్ని చంపేస్తున్నారు, ఆ దేశాల నుంచి వెలగొడుతున్నారు. ఇలా వెలగొట్టిన వాళ్ళు హిందువులందరూ మన భారతదేశం వచ్చారనుకోండి, ముందుగా కడుపుకి అన్నం పెట్టేది ఒక భారతదేశం ఒకటే.
అందుకే హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడుకోలేకపోతే, ఈ ఒక్క దేశం కూడా మనకి లేకపోతే మన పరిస్థితి ఏమిటి? ఒక్కసారి ఆలోచించండి. ఒక విషయం ఆలోచించండి. మన పూర్వకాలంలో దేవతలు భూమి మీద ఉన్నప్పుడు హిందూ రాజులే పాలించేవారు భారతదేశాన్ని. అందుకే భారతదేశానికి ఒక భారతీయుడని రాజు పరిపాలించబట్టే మన భారతదేశానికి భారతదేశం అని పేరు వచ్చింది. అతని పేరు మీదే. ఈ చరిత్ర, ఈ కథలన్నీ మీకు తెలుసు కూడా, మీరు కూడా చదువుకునే ఉంటారు. అయితే పుస్తకాల్లో ఉంటాయి, ఎన్నెన్నో కథలు చదివారు మన భారతదేశం గురించి. అయితే ఆ తర్వాత ముస్లిమ్స్ వచ్చారు, ముస్లిం రాజులు వచ్చారు, ఆ తర్వాత క్రిస్టియన్స్ వచ్చారు. కానీ ఇప్పుడు రాజకీయాలు వచ్చారు. 850 సంవత్సరాలు ముస్లిమ్స్ పాలించారు. మన హిందూ రాజ్యాన్ని కిందకి దించి 850 సంవత్సరాలు ముస్లిమ్స్ పాలించారు మన దేశాన్ని. ఆ తర్వాత బ్రిటిష్ వారు వచ్చారు. 200 పైగా సంవత్సరాలుగా పాలించారు మన భారతదేశాన్ని. ఈ లోపు ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వీళ్ళు మొత్తం అంతా కలిపి, సైన్యం అంతా కలిపి హిందూ దేవాలయాన్ని పడగొట్టారు, హిందూ దేవాలయాన్ని నాశనం చేశారు. అది కాక మన హిందువుల పిల్లలను ఎత్తుకుపోయేవారు, రైతుల్ని నానా ఇబ్బందులు పెట్టేవారు. ఈ కథలు, ఈ చరిత్రలన్నీ మీకు తెలిసినవే కదా. అయినా ఇంత జరిగినా, ఇంత అన్యాయం జరిగినా హిందువు దేశం నిలబడిందంటే హిందూ దేవాలయాలు ఉండబట్టే కదా, హిందూ దేవుడు ఉండబట్టే కదా ఇలా నిలబడింది. అందుకే మన భారతదేశాన్ని, మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవడం చాలా ముఖ్యం. అయితే అసలు ఇప్పుడు రాజకీయాలు ఉన్నారు, రాజకీయాలు కూడా మతాలు వాటి మీద చిచ్చులు పెట్టి నానా హింసలు పెడుతున్నారు, నానా పెద్ద గొడవలు అన్నీ జరుగుతున్నాయి. రాజకీయాల వల్లే ఇప్పుడు చాలా భారతదేశం నష్టంలో ఉంది, చాలా కష్టంలో ఉంది. అందుకనేసి మనం జాగ్రత్త పడదామని ఈ వీడియో చేశాను. రాజకీయ నాయకులు మతాల మధ్య చిచ్చులు పెట్టి ఓట్ల కోసం వాటి కోసం పాటుపడి మనుషుల్ని కొట్టుకున్నట్టు, గొడవలాడుకున్నట్టు, దేశాలని చీలినట్టు, రాష్ట్రాలని ముక్కలు చేసినట్టు, జిల్లాల్ని ముక్కలు ముక్కలు చేసినట్టు జరుగుతున్నాయి. ఇవన్నీ మీరు కంటితో చూస్తున్నారు కదా. అందుకే మన భారతదేశం కనీసం మనమైనా ఆలోచించి మన భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోకపోతే మన హిందువులకి ఈ ఒక్క దేశం కూడా మిగిలి ఉండదు. అందుకే హిందూ సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవడం చాలా ముఖ్యం.
చాలామంది హిందువులో నుంచి క్రిస్టియన్స్గా మారారు, ముస్లిమ్స్ నుంచి క్రిస్టియన్స్గా మారారు. కొందరు క్రిస్టియన్స్ హిందువుల నుండి ముస్లింలుగా మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన భారతదేశంలో. అసలు హిందూ మతాన్ని ఎందుకు కొలవాలి, అసలు హిందూ దేశాన్ని ఎందుకు పట్టింపు చేయాలి అనుకునే వారికి, హిందువుల మీద ఉన్న చాలా డౌట్లు ఉన్న వారికి నేను మరో త్వరలో అన్ని వివరాలతో ఒక వీడియో చేస్తాను. అయితే కొంత సమయం పడుతుంది, అంతవరకు కొంచెం ఓపికగా ఉండండి. దయచేసి నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. దయచేసి మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.